ఎప్పటి నుంచో నేను కొందాం అనుకుంటున్న ప్రోడక్ట్ ఎట్టకేలకు Thailand లోనే కొనడం జరిగింది. చెప్పడం కాదు, చూపిస్తాను. ఇలాంటివి కొనగలనా కొనలేదని అని ఎప్పటి నుంచో అనుకుంటానండి. SSD అండి, Solid state drive అంటారు దీన్ని. పెన్ డ్రైవ్ ఇంకా డేటా స్టోర్ చేసుకున్న దాని మాదిరిగా. నా చేతిలో ఎంత ఉంది, ఇంత కాంపాక్ట్ ఉంటుందని నేనైతే అనుకోలేదండి. చాలా సాఫ్ట్ ఉంది. ఈ బాక్స్లో వచ్చేసి సి టు సి కేబుల్ ఇచ్చారు. అంటే నేను ఐప్యాడ్కి పెట్టేసుకుని ఐప్యాడ్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు దీంట్లో డేటా. సిస్టమ్ కనెక్ట్ చేసుకోవాలంటే ఒక కన్వర్టర్ కూడా ఇచ్చారు. చాలు, జీవితంలో ఏదైనా అనుకుంటాం, డ్రీమ్స్ కమ్ ట్రూ అంటే ఇదేనేమో. కింద డ్రీమ్ అని కామెంట్ చేయండి, మీ డ్రీమ్ కూడా నెరవేరాలని కోరుకుందాం. టూ టీబీ రెండు వేల జీబీ ప్రైస్ వచ్చేసి స్క్రీన్ పైన ఇచ్చానండి. మన ఇండియాలో ఎంత ఉందో కూడా స్క్రీన్ పైన ఇచ్చాను. అవునండి, మరి విదేశాల్లోనే తక్కువ ఉంది, మన ఇండియాలో మంచి గిరాకీ ఉంది దీనికి. దీంట్లో అందరు రెగ్యులర్గా రెడ్ వాడతారు, మనం స్కై బ్లూ తీసుకున్నాం. డ్రీమ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.